అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కీలక నిర్ణయం. సో ఉద్యమం బాట పట్టాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. జీపీఎస్పై మరో కీలక మలుపు. జీపీఎస్ను రద్దు చేయడానికి సంబంధించి ఉద్యోగ సంఘాల నుంచి డిమాండ్స్ అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అయితే పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి సిపిఎస్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు సిపిఎస్ని రద్దు చేసి జీపీఎస్ అనే కొత్త పెన్షన్ సిస్టమ్ను అమల్లోకి తీసుకురావడం జరిగింది. అయితే ఈ తరుణంలో ఉద్యోగ ఉపాధ్యాయులతో చర్చించకుండా జీపీఎస్ని గెజిట్ నోటిఫికేషన్ ద్వారా విడుదల చేయడం ఏంటి, అసలు జీపీఎస్ని ఇంప్లిమెంటేషన్ చేయడం ఏంటి అని చెప్పేసి ఉద్యోగ సంఘాలు పట్టుబట్టాయి. సో దీనికి సంబంధించి రద్దు చేసేందుకు ఉద్యమ కార్యాచరణ అయితే ప్రకటిస్తున్నాయి. జీపీఎస్ అనేది మోసపూరితం, రద్దుకు ఉపాధ్యాయ సంఘాల డిమాండ్, రేపు ఎల్లుండి నిరసనలకు పిలుపు. సో గ్యారంటీ పెన్షన్ స్కీమ్ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్లు చేశాయి. పాత పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని ఆయా సంఘాల అధిక ఆయా సంఘాలు ఆదివారం విడివిడిగా ప్రకటన విడుదల చేశాయి. జీపీఎస్ గెజిట్ను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవి తెలిపారు. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు ఓపీఎస్ని పునరుద్ధరించాలని కోరుతూ మంగళ బుధవారాల్లో అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలకు పిలుపునిచ్చారు. విజయవాడలో జరిగిన ఫెడరేషన్ కార్యవర్గ సమావేశంలో ఈ మేరకు తీర్మానం చేసినట్లు తెలిపారు. అయితే చట్టం చేయడం దారుణం, ఆప్టా జీపీఎస్ అమలు తేదీ ప్రకటించడం దారుణమని ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు అలాగే ప్రకాష్ రావు తెలిపారు. ఎన్నికలకు ముందు సిపిఎస్ రద్దు విషయాన్ని పరిశీలిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారని, అయితే ఉద్యోగుల్లో అశాంతి ఏర్పడకముందే జీపీఎస్ చట్టాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమల్లోకి తేవడానికి తగు చర్యలు తీసుకోవాలని కోరారు. గత ప్రభుత్వ అడుగుజాడల్లో ప్రస్తుత ప్రభుత్వం నడవడం సరికాదన్నారు. ఓపీఎస్ను కోరుతున్న ఉద్యోగులు సో ఉద్యోగులు ఓపీఎస్ను కోరుతున్నారని, జీపీఎస్ కాదని బహుజన టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మనోజ్ కుమార్, చిట్టేటి రమేష్ అన్నారు. అయితే జీపీఎస్ విధానాన్ని విధానానికి విడుదల చేసిన జీవో యాభై నాలుగును రద్దు చేయకుండా అమలు చేసేందుకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం ఉద్యోగ ఉపాధ్యాయుల మనోభావాల్ని దెబ్బతీయడమేనని పేర్కొన్నారు. తమతో కనీసం చర్చించకుండా నోటిఫికేషన్ విడుదల చేయడం టీడీపీ కూటమికి తగదన్నారు. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ జీపీఎస్ని రద్దు చేయాలని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అయితే డిమాండ్లు చేస్తున్నాయండి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అని చెప్పేసి సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. రేపు ఎల్లుండి నిరసనలకైతే పిలుపునివ్వడం జరిగింది. తర్వాత ఇది కానీ వర్కౌట్ అవ్వకపోతే దశల వారీగా ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించబోతున్నారు. సో గెజిట్ నోటిఫికేషన్ వెనక్కి తీసుకోవాల్సిందని చెప్పేసి యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ అయితే డిమాండ్ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.